గారు, ఇందాక మీరు అనేక అంశాలు చెప్తూ ఉన్నారు, ఈ నిబంధనల్లో ఆ విషయం లేదని. గతంలో మనం ఒకసారి నైతికంగా కూడా ఆలోచించినా కూడా, గతంలో మనం ఒక చరిత్రలోకి వెళితే 70s అనుకుంటాం, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న సిహెచ్ దేవానందరావు గారు తిరుమల ఆలయంలోకి వెళ్ళారు. ఆయన దళిత క్రిస్టియన్గా ఒక క్రైస్తవ మతాచారంలో ఉన్న వ్యక్తిగా అతను అసలు తిరుమల ఆలయంలోకి ఎలా వెళతారనేది అసెంబ్లీలో చర్చకు వచ్చింది. ఆ సమయంలో నేను వెళ్ళలేదు, దర్శనం చేసుకోలేదు, అక్కడ వరకు వెళ్ళాను, అది మాత్రం వాస్తవమని ఆయన ఒకవేళ ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నట్లయితే క్షమించండి అని క్షమాపణ కూడా కోరినట్టుగా మనం అసెంబ్లీ రికార్డ్స్లో ఉంది. ఈరోజు ఒక ఆలయంలో ఉద్యోగం చేస్తున్న వ్యక్తే ఇతర మతస్థుడు, అసలు దీనికి ఎవరు జవాబుదారి? ఇది ఎందుకు ఒక చర్చనీయాంశం కాదు? ఇదెందుకు ఒక ముఖ్యంగా అధికారుల స్థాయిలో చర్చకు రావాలా, లేకపోతే ప్రజల స్థాయిలో చైతన్యం రావాలా? పాలకులు దీనిపై దృష్టి సారించాలా?
ఇది అన్ని స్టేజ్లలో చర్చకు రావాలండి. ఎందుకంటే అసలు అపాయింట్మెంట్ చేసేటప్పుడే అతను హిందువా కాదా నిర్ధారించుకునేది శక్తి ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ది డ్యూటీ, బాధ్యత అవుతుంది. వీళ్ళు అన్యమతస్థుడు అయి ఉండి అది తెలిసిన తర్వాత కూడా అతను ఉద్యోగంలో చేర్చుకుంటున్నాడు, దేవాలయంలో ఉద్యోగంలో చేర్చుకుంటున్నాడు అంటే అతను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాధ్యుడు అవుతాడు. రెండవది, అతన్ని ఎవరైతే రికమెండ్ చేస్తున్నారో అతనిది ముఖ్య బాధ్యత. అతను క్రిస్టియన్గా ఉంటూ దేవాలయాల్లో ఉద్యోగాన్ని నియమించాలని చెప్పేసి ఫోర్స్ చేయడము, ఒత్తిడి తీసుకురావడము అతని బాధ్యత, అతను కూడా బాధ్యుడే. రెండో, ఇన్ని సంవత్సరాలు అతన్ని ఉద్యోగంలో కొనసాగించడము మిగతా అధికారుల బాధ్యత, తర్వాత సహచరుల బాధ్యత కూడా. ఎందుకంటే అతను క్రిస్టియన్ అని తెలిసి కూడా 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉద్యోగంలో నియమించిన తర్వాత ఉన్న పలానా అతను తీసేస్తే, అతను డిక్లేర్ చేసినాడు నేను ఇవ్వను అని చెప్పేసి వీళ్ళు తీసేశారు. కానీ అదే కోర్టు వారు తీర్పు ఇచ్చేస్తే 30 సంవత్సరాలు ఉద్యోగం చేస్తున్నాడు అతను క్రిస్టియన్ తెలిసి కూడా మీరు ఉద్యోగం ఇచ్చినారు, అతను కొనసాగిస్తున్నాడు, ఇప్పుడు ఉన్న పలానా తీసేస్తే అతని జీవనాధారం ఎట్లా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో, జీవనాధారం ఉద్దేశంతో హైకోర్టు వారు మళ్ళీ తిరిగి నియమించాడని చెప్పేసి ఉత్తర్వులు కూడా ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది.
కోర్టులు కూడా
నేను ఇస్తారని చెప్పేసి అనలేను, ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది జీవనాధార సమస్య. ఈ 30 సంవత్సరాలు ఉద్యోగం చేసేస్తూ ఉన్న పలానా నువ్వు హిందువు కావు, డిక్లరేషన్ ఇవ్వటం లేదు, నువ్వు హిందూ అని చెప్పి డిక్లరేషన్ ఇవ్వటం లేదు కాబట్టి నువ్వు సర్వీస్ రూల్స్కి వ్యతిరేకం అని చెప్పేసి అనడానికి వీల్లేదు. సర్వీస్ రూల్స్లో కూడా ఓ ఉద్యోగి నేను హిందువును అని చెప్పి డిక్లరేషన్ చేసేందుకు ఎక్కడ నియమ నిబంధనలు లేవు. అందుకు గాను ఇటువంటి క్వశ్చన్ వస్తుంది. దానిగాని ఏం చేయాలంటే అతను ఉద్యోగంలో నియమించినప్పుడే ఆ అధికారి కానివ్వండి, ఆ ట్రస్ట్ బోర్డు కానివ్వండి, వారు అతను మన హిందూ మతస్థుడా, అతను హిందూ మతాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాడా అనే అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఉద్యోగాలు ఇస్తే ఇటువంటి ప్రశ్న రాదు అసలు.
ఒకవేళ ఉద్యోగంలో చేరిన తర్వాత వేరే మతాల్లో వేరే మతాచారాలు ఆశ్రయిస్తే
చేరిన తర్వాత, ఉద్యోగంలో చేరిన తర్వాత ఒక సంవత్సరము 2 సంవత్సరాల ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందండి. ఆ ప్రొబేషనరీ పీరియడ్లో నిర్ధారించుకున్న తర్వాత తీయచ్చు, బాబు నువ్వు ప్రొబేషనరీ పీరియడ్ ఉన్నావు, నువ్వు హిందూ మతస్థుడు కావని తెలిసిపోయింది,
ప్రొబేషన్ దాటిన తర్వాత ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం,
అలా కాదండి, ఒక 10 ఏళ్ల తర్వాత వేరే మతంలోకి మారతాడు.
అటువంటిప్పుడు తీసేయచ్చు. అంటే ఈ నిబంధన లేదు కదా, మీకు నిబంధనలు ఉంటే చేయొచ్చు అది.
చేర్చాలి అంటున్నారు.
నిబంధనలు మార్చాలా? ఇక్కడ అది పాయింట్, రైట్.
నిబంధనలు మార్చాల్సి ఉంటుంది.
మీరేం చెప్తారు భాస్కర్ గారు?
అవునండి, ఖచ్చితంగా కూడాను మనం ఈ నిబంధనలు అనేవి మార్చాలి. తర్వాత కొత్త రూల్స్ పెట్టుకోవాలి. ఆ ఒత్తిడి కూడా ప్రజల నుంచి రావాలి. ఎందుకు అంటే ఇది ముఖ్యంగా హిందువుల సమస్య.
ఈ రాజకీయ నాయకులు కూడా దీన్ని ఒక రాజకీయ కోణంలోనే చూస్తున్నారు. ఎక్కడన్నా సరే వాళ్ళు మాకెంత లాభం, మాకు ఇక్కడ లాభం ఉందా లేదా అదే కోణంలో చూస్తున్నారు తప్ప ఇది హిందువుల తాలూకు సమస్య, ఇది ఒక భక్తి తాలూకు విషయం అనే ఉద్దేశం హిందూ మత విషయంలోనే కొరబడుతుంది. మిగతా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు రచ్చ చేస్తారన్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. కానీ ఈ ఒక్క హిందూ మతస్థుల దగ్గర మాత్రమే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు. కనుక ఇది ఈ తాలూకు ఒత్తిడి అనేది కానీ లేకపోతే ఒక బాధ్యత కానీ చైతన్యం కానీ మన హిందూ ధర్మ నుంచి రావాలి, మన దగ్గర నుంచి, మన ప్రజల నుంచి రావాలి. ఈ ఒత్తిడి అనేది పెరిగిన తర్వాత మనం మన రాజకీయ నాయకుల్ని నిలదీసే పరిస్థితుల్లో ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు ఇవన్నీ కూడా పెట్టే ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది.
ఓకే శర్మ గారు,
హిందూ దేవాలయాలు తిరుపతి అయినా, శ్రీశైలమైనా, యాదాద్రి అయినా, వేములవాడవైనా ఇప్పుడున్న ముఖ్యమంత్రులు, ఇప్పుడున్న ప్రధానమంత్రులు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కట్టించలేదు, భక్తులు కట్టించారు.
కరెక్ట్.
భక్తుల సొత్తు. భక్తులు మీన్స్ ఏ మతం వాళ్ళైతే ఆ మతం. ఒక చర్చిని, ఒక మసీదును వాళ్ళ ఎవరైతే కట్టుకుంటున్నారో మా ఆలయాన్ని మేం కట్టుకున్నాం, హిందువులం కట్టుకున్నాం. మా ఆలయంలో పరిపాలన చేసేవాడు మా హిందువే ఉండాలి, మా గుళ్ళో పూజ చేసేవాడు మా ఆగమశాస్త్రం తెలిసిన వాడు ఉండాలి. ఎందుకు కేర్ చేస్తామండి? వేరే మతం వాడు ఎందుకు ఉండాలండి? చేర్చుకునేటప్పుడైనా, మధ్యలో వేరే మతంలో చేరినా, అతను ఏదైనా వేరే మతానికి ప్రచారం చేసేటట్టుగా కనిపించినా, వేరే మతం వాడితో కలిసి తిరుగుతున్నా, హిందూ దేవాలయంలో పనిచేస్తూ అన్యమత ప్రచారం చేసినా, అన్యమతంలో చేరినా, అన్యమతం వాడై ఉండినా కఠిన చర్యలు తీసుకునే చట్టం రావాలి. రెండవది, ఇప్పుడు వారు అన్నట్టు కింది స్థాయి అటెండర్ దగ్గర నుంచి పై స్థాయి కమిషనర్ దాకా వాడు హిందువా అతను హిందువా కాదా అని నిర్ధారణ చేసుకున్నాకనే, తగిన విధమైనటువంటి నిర్ధారణ తర్వాతనే, వారి నుంచి తగినటువంటి పూచీకత్తులు తీసుకున్నాకే నియామకం చేయాలి. మళ్ళీ హిందూ దేవాలయ దగ్గరకు వచ్చే వరకు ఏ పబ్లిక్ సర్వీస్ కమిషనో మరే ఇతర కమిషన్లకో పెట్టకూడదు. దీనికంటూ దేవాదాయ పరిపాలన ప్రత్యేక విభాగం ఉండాలి. ఒక అర్చకుడిని పెద్ద పెద్ద ఘనపాటీలు, క్రమపాటీలు, వాళ్ళు సెలక్షణ ఘనపాటీలు ఏ విధంగా ఒక కమిటీ వేసి సెలక్షన్ చేస్తున్నారో, ఇక్కడ ఈ సిబ్బందిని నియామకం అప్పుడు కూడా హైందవ ధార్మికవేత్తలు, హైందవవేత్తలు లేకుంటే స్వామీజీలు ఇంటర్వ్యూ చేయాలి ఒక స్థాయిలో ఉండేవాళ్ళను. వాడిని హిందువా కాదా, హిందూ భావజాలం ఉన్నవాడా కాదా, దైవభక్తి ఉన్నదా లేదా, అది కూడా ఒక సబ్జెక్ట్ ఉండాలి.
అసలు స్వామీజీల ఇన్వాల్వ్మెంటే లేకుండా పోయింది కదా వాటిల్లో.
నేను అనేది ఏంటంటే, ఒక ఎల్ఎల్బి చేశాడా, బిఎస్సి చేశాడా, ఎంబీఏ చేశాడా కన్నా హిందూ భావజాలం ఉన్నవాడా, దైవభక్తి ఉన్నవాడా, ఆగమశాస్త్రాలు తెలుసా, ఆలయ పరిపాలన మీద వీడికి ఏమన్నా కాస్త కొద్దిగైనా జ్ఞానం ఉందా, అది తెలిసిన వాడిని మాత్రమే చేర్చుకోవాలి.
కాదు. అవును, ఆ ఆలయానికి సంబంధించిన ఆగమ శాస్త్రం తెలుసా? కరెక్ట్.
అటెండర్ స్థాయిలో అటెండర్, జూనియర్ అటెండర్ స్థాయి అయితే జూనియర్ అటెండర్ స్థాయి, సీనియర్ అటెండర్ స్థాయి అయితే senior assistant, superintendent, assistant commissioner, వీళ్ళ ఏ స్థాయిలో నియామకాలైనా దేవాలయ పరిపాలన, దేవాలయాల ఆగమశాస్త్రం, దేవాలయాల్లో ఉండే పవిత్రత, స్థానిక ఆచారాలు, అదేవిధంగా భక్తుల విశ్వాసాలు, ఇవన్నింటి మీద అవగాహన ఉన్నవారినే తీసుకోవాలి.
ఐఏఎస్ కమిషనర్ అయినా అంతేనండి, మినహాయింపు లేదు.
అవును.
అటెండర్కి ఎంత మనము మనోభావాలు చూస్తున్నామో కమిషనర్ ముఖ్య కార్యదర్శికి కూడా అదే చూస్తాం. మన అదృష్టవశాత్తు ఉన్నత స్థాయిలో గత ఒక 20-30 ఏళ్ళుగా ఒక సంస్కారం చేస్తున్నారు. ఆ ముఖ్యమంత్రులు కూడా ఇంత పెద్ద డిపార్ట్మెంటు, ఇన్ని కోట్ల మంది మనోభావాలు ఉన్న వాళ్ళ దగ్గర వేరే మతం వాళ్ళనో లేకుంటే సంస్కృతి విశ్వాసం పట్ల లేని వాళ్ళని వేస్తే సమస్య అని సంస్కారాలను వేస్తున్నారు గత కొంతకాలంగా.
రైట్.
కానీ వాళ్ళు ఒక్కళ్ళు ఇన్ని వేల ఆలయాలు, ఇంత ఆలయాలను ఎలా చూడగలరండి? ఎప్పుడో వేల ఏళ్ల కింద చోళులు, శాతవాహనులు, కాకతీయులు ఆ రోజు కట్టించినటువంటి ఆలయాలు ఇవాళ గొప్ప కోట్లాది మంది యొక్క ఆలయాలు భక్తి మీద విశ్వాసాల మీద ఉన్నటువంటి ఆలయాల్లో ఇవాళ అనేక మంది దొడ్డిదారిన వచ్చి వేరే మతం వాళ్ళ ఉండి మత విశ్వాసాలకు భంగం కడుతూ ఉంటే మనం ఎలా చూస్తూ ఊరుకుంటామండి?
కరెక్ట్. ఒక్క
ఖచ్చితంగా ఒక కట్టుదిట్టమైనటువంటిది ఉండాలి, ఒక నిఘా వ్యవస్థ ఉండాలి. మధ్య మధ్యలో కూడా వాళ్ళలో అవాంఛనీయమైనటువంటి చర్యలు ఏమన్నా ఉన్నాయా తెలుసుకునేటువంటి.
రైట్ కాలర్తో మాట్లాడదాం సార్. రాజమండ్రి నుంచి సుబ్రహ్మణ్యం గారు ఫోన్ లైన్లో ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు, మీ అభిప్రాయం ఏంటి? సుబ్రహ్మణ్యం గారు, ఎస్ చెప్పండి సార్.
ముందుగా అయ్యా Bhaarat ఛానల్ వారికి, అక్కడ ఉన్న పెద్దలకి నమస్కారం అండి.
నమస్కారం అండి, చెప్పండి.
సార్, ఇప్పుడు తప్పకుండా మీరు తీసుకున్న టాపిక్ ఏదైతే ఉందో చాలా సమంజసమైన టాపిక్ అండి. రెండోది, అందులో డౌట్ ఏం లేదండి, ఎట్టి పరిస్థితుల్లో హిందూ దేవాలయాలలో అధికారులు కానీ ఏదైనా హిందువులే ఉండాలి, అందులో డౌట్ ఏం లేదండి. నా అభిప్రాయం ఏంటంటేనండి, ఇప్పుడు ఒక సాంఘిక సంక్షేమ శాఖ లాంటివి, ఇంకేదో కుల సంబంధించిన ఇలాంటి శాఖలు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటికి ఆఫీసర్స్ గా సాధ్యమైనంత వరకు ఆ కులం వాళ్ళను ఎవరినో నియమించడానికి ఎవరు వెనకాలరండి. ఏమండి, ఎందుకంటే అదైతేనే న్యాయంగా ఉంటుంది అనుకుంటారు ఏమిటో మరి. నేను ఎక్కడ చూసినా ఆఫీసర్స్ పేర్లు అందులో 99% అలాగే ఉంటాయి. ఎవరు వెనకాలరండి, ఎవరు మనోభావాలు దెబ్బతింటే చాలా ఆలోచన చేస్తారు. కానీ మరి మత సంబంధమైన విషయానికి వచ్చేటప్పటికి, పర్టికులర్ గా హిందూ దేవాలయాల విషయానికి వచ్చేటప్పటికి హిందువుల్ని అధికారులుగా నియమించాలనే రూల్ ఎందుకు పాటించరో మనకు అర్థం కాదండి.
కరెక్ట్.
ఇది అనాథ డిపార్ట్మెంట్ అండి, ఇది అనాథ డిపార్ట్మెంటు.
ఎవరికి సంబంధం లేదు, ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరండి.
అడిగేవాళ్ళు ఉండరని, అడిగేవాళ్ళు ప్రశ్నించేవాళ్ళు ఉండరని, ప్రజలు వెళ్ళి ఎవరిని ప్రజాప్రతినిధులను మంత్రులను మనం నిలదీయమని మనలో ఉన్న బలహీనతను వాళ్ళు చూసుకుంటున్నారు. మనము ఏం చేస్తున్నామంటే సార్, ముఖ్యమైన ఈ సోషల్ మీడియాలో దాంట్లో చేస్తున్న ప్రచారము వెళ్ళి ప్రభుత్వాన్ని దేవాదాయ శాఖ నిలదీసే చైతన్యం మనలో రావట్లేదు.
ఓకే,
ఆ చైతన్యం మనలో రావాలి, నిలదీసే తత్వం రావాలి.
ఎస్
దేవాదాయ శాఖ మంత్రులను అధికారులను గట్టిగా నిలదీసే స్థైర్యం హిందూ సోదరులందరికీ కూడా రావాలండి.
రైట్. మరో కాలర్తో మాట్లాడదాం సార్. ధవళేశ్వరం నుంచి ధర్మరాజు గారు ఫోన్ లైన్లో ఉన్నారు. ధర్మరాజు గారు, మీ అభిప్రాయం ఏంటి?
సార్ గురించి అటెండర్ స్థాయి కమిషనర్ కానీ మినిస్టర్ గారు కానీ ప్రత్యేక అనాథ డిపార్ట్మెంట్లో ఉంచేస్తున్నారు తప్ప ఎవరు పట్టించుకోవట్లేదు సార్. కానీ దాని గురించి డిక్లరేషన్ గురించి సార్ శర్మ గారు కానీ రఘుపతి గారు మాట్లాడారు కదా సార్.
అటువంటి డిక్లరేషన్ లోనే ఎటువంటి మత మార్పులు జరిగినా, మత ప్రచారానికి పాల్పడినా నేను ఈ ఉద్యోగం నుంచి స్వయం అతనే తొలగించేలాగా నిర్ణయాలు తీసుకోవచ్చు సార్. ఇది ఏమవుతుందంటే ఒక్క మనిషిని ఆధారంగా తీసుకుని చుట్టూ మైకులు పెట్టేయడం, జనాలందరినీ ఇబ్బంది పెట్టేయడం, మత ప్రచారాన్ని అసలు గుడి అని కూడా చూడలేదు సార్. గుడి ఎదురుకుంటగా టెంట్లు వేసేయడం. నేను మొన్న విజయవాడ వచ్చినప్పుడు చండీ హోమాల్లో చూశానండి.
ఓకే
చండీ హోమాల్లో ఒక ఆమె, మరి ఆమె ఏ స్థాయి అధికారో ఇది తెలియదు కానండి, మామూలుగా సిబ్బంది అండి, అక్కడ సిబ్బంది పాంప్లెట్లు ఇచ్చి దేవుణ్ణి నమ్ముకోండి బాగుంటుందని ఆ కార్యాలయం లోపలే జరుగుతుంది సార్ విజయవాడలో.
ఓకే
అది దీని గురించి మన సార్లు కమిటీ చెప్పినట్టుగా దీనికి మన గవర్నమెంట్ కూడా చట్టం చేసి ప్రత్యేకంగా మిగతా డిపార్ట్మెంట్లని కాదు, ఈ ఒక్క డిపార్ట్మెంట్కి హిందూ ధర్మం నడవడిక పెరగడం కోసం, మన గౌరవం పెంచుకోవడం కోసం అందులో ఉన్న ఒక వచ్చే రెవెన్యూ నుంచి కానీ ప్రత్యేకించి ఒక కమిషనరేట్ ఏర్పాటు చేసి ఇది అభివృద్ధి చెందడానికి, దాన్ని తొక్కిపట్టి వాళ్ళ గురించి శిక్షించడానికి కొన్ని ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను sir.
yes right right, thank you very much అండి ధర్మరాజు గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సార్ భాస్కర్ గారు, మీరు సరే ధర్మరాజు గారు చెప్తున్న అంశం కూడా అదే, ఒక ఆలయంలోనే ఆ దుర్గగుడిలోనే మీరు ఆ దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పే వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉన్న పరిస్థితి కనబడుతుంది, దాని మీద ఎవరు నిఘా కూడా లేదని అంటున్నారు.
అసలు మనం ఎంత దారుణంగా ఉన్నామంటేనండి, ఆలయాల్లో అధికారులు అయ్యుండి ఆలయంలో ఉన్న దేవుని యొక్క ప్రసాదం తినని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి ఆలయాల్లో. ఈ రోజుల్లో ప్రసాదం కూడా వాళ్ళు ముట్టుకోరు. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ మనకి ఉండేటప్పుడు వీళ్ళు ఇంకా వేరే మతాన్ని నమ్ముకున్నారు అని అంటే దాని అర్థం ఏంటి అంటే ఇంకా మన దేవుణ్ణి వదిలేశారు. ఇక్కడ ఆబ్వియస్లీ అక్కడ జరిగేది మత మార్పిడే. ఇప్పుడు ఇతర మతస్థులందరికీ కూడా ఆలయాలు అనేది చాలా ఈజీ టార్గెట్ అండి. ఎందుకు ఈజీ టార్గెట్ అంటే మన భక్తులందరూ కూడా అక్కడ చేరుతారు. ఏదో మనం మన దేవునికి మన కష్టాలు చెప్పుకుందాం, మన తాలూకు కొంచెం పుణ్యం పొందుదాం, లేదు అంటే కొంత మనం భక్తితో ఉందాం, లేదు అంటే మాకు కొంత శాంతి మనకి ఏర్పడుతుందనే ఉద్దేశంతో మన ఆలయాలకు వస్తాం. ఇలాంటి వచ్చే వాళ్ళకి ఈజీగా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. బయట నుంచి రావాల్సిన పని లేదు, ఆలయాల్లోనే వీళ్ళు ఉన్నారు కనుక వీళ్ళ దగ్గరికే వాళ్ళు వెళ్తున్నారు. అందువల్ల పాంప్లెట్ల రూపంగానో లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి చెప్పడం కానీ, లేదు అంటే అధికారులు పై స్థాయి అధికారులు అంటే ఆటోమేటిక్గా వాళ్ళ కింద మరికొంతమంది కింద స్థాయి వాళ్ళు ఉంటారు. వీళ్ళకి మత మార్పిడి చేయడం, నువ్వు అక్కడ లేదు అంటే గద్దించడం, నువ్వు ఈ మతంలోకి మారు, లేదు అంటే నీకు ప్రమోషన్ ఉండదు, లేకపోతే నీకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను, ఇలా చెప్తూ కూడా అంటే కింద స్థాయి వాళ్ళని కూడాను మత మార్పిడి చేసి అందరినీ కూడాను వేరే వాళ్ళని మత మార్పిడి చేసేటట్టు ఒక చైన్ దీనిగా ఇది జరుగుతుంది.
ఓకే, ఎస్ శర్మ గారు, ఒక రెండు అంశాలు చెప్తాను. ఫస్ట్ పాయింట్, సరే ఇప్పుడు మనం ఒక చిన్న అంశం వచ్చినా కూడా, ఒక చిన్న నోరు జారి ఒక మాట బయటకు వచ్చినా కూడా అది మీడియాలోనే 2 రోజులు 3 రోజులు ఒక వ్యక్తికి సంబంధించి ఒక నోరు జారిన విషయాన్ని బేస్ చేసుకుని మొత్తం ధర్మానికి ఆపాదించే పరిస్థితి చాలా వరకు కనబడుతోంది. అదొక పెద్ద చర్చనీయాంశం అవుతోంది. గత మొన్నటికి మొన్న చాగంటి వారి విషయంలో చూసాం. ఈ రోజు ఇప్పుడు ఈ అంశము నిజంగా ప్రచారంలోకి రావాల్సినంత విస్తృత ప్రచారం ఈ అంశానికి కలగలేదు. First point. Number 2, Kanakadurgamma నన్ను పట్టుకొని పీడిస్తోంది అంటూ ఒక స్వస్థత సభలో ఒక అమాయకురాలి చేత చెప్పించిన విజువల్ సోషల్ మీడియాలో విశృంఖలంగా తిరుగుతూ ఉన్నది.
బెల్లంపల్లి పాస్టర్ అండి ప్రవీణ్ కుమార్, పేరు కూడా చెప్తున్నానండి, బెల్లంపల్లి పాస్టర్ ప్రవీణ్ కుమార్.
ఎస్, ఎగ్జాక్ట్లీ. అటువంటివి జరిగినప్పుడు కూడా అటువంటివి జరిగినప్పుడు ఏ చర్చ జరగట్లేదు. కానీ ఇటువంటివి మన హిందూ ధర్మం పైన దాడులు జరుగుతున్నప్పుడు మాత్రం, లేదా ధర్మానికి సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు మాత్రం ఒక చర్చ జరగదు. ఈ విషయం ఎవరికీ పట్టనట్టుగా సమాజంలో అటువంటి చలనము కనిపించట్లేదు, ప్రభుత్వాలు అటువైపు ఆలోచించట్లేదు. సమాజంలో చలనం రావాలంటే ఏం జరగాలి?
సమాజంలో చలనం రావాలంటే అండి మొహమాటాలు పెరిగిపోతున్నాయండి అందరికీ. పాలకులకు మొహమాటాలు, అధికారులకు మొహమాటాలు. అది ఎక్కువ ఏమవుతుందంటే అండి, హిందువులు అనే వరకు వీళ్ళని ఎవరిని ఏమనుకున్నా ఏమీ కాదులే. ఈ వ్యూవర్షిప్ ఎక్కువగా ఉన్నటువంటి ఛానళ్ళు కూడా ఏదైనా హిందువులకు సంబంధించి, హిందూ దేవతలకు సంబంధించి నెగటివ్గా చేస్తే వాళ్ళల్లో వాళ్ళ గోలపడి ఎక్కువ చూస్తారు. ఇంకా ఏదైనా ఇతర మతాలకు సంబంధించి చూస్తే ఇంటి వాళ్ళ మీదకి వచ్చే రాళ్ళేసి కొడతారు. సో హిందువులు అనడం వల్ల వ్యూవర్షిప్ పెరుగుతుంది తప్ప వాళ్ళకి ఏ విధమైనటువంటి వ్యతిరేకత రాదు, ఇంకేది రాదు. ఆ బలహీనతను చూసుకొని కొన్ని ఛానళ్ళు, ప్రధానమైనటువంటి ఛానళ్ళు, ఇదొక ఫ్యాషన్గా తయారైందండి. చేస్తూ వాళ్ళు కుహనా సూత్రాలు చెబుతూ ఇలా నలుగురు డిస్కషన్స్లలో హిందూ భావజాలం గురించి ఏమీ తెలియని వాడిని అక్కడ పెట్టేసి, అసలు హిందూ వ్యతిరేకత ఉన్నటువంటి హేతువాదునో ఇంకెవరినో పక్కన పెట్టేసి ఉద్దేశపూర్వకంగా హిందూ మతాన్ని దెబ్బతీయడం కోసం ఒక కుట్ర జరుగుతోంది. అదే హిందూ మతానికి సంబంధించి వ్యతిరేకంగా ఏదైనా చర్యలు జరిగినప్పుడు ఒక సింగిల్ కాలం వార్త పేపర్లలో వస్తుంది, ఎక్కడ ఒక న్యూస్లో ఒక అంశంగా కూడా రాదు. ఇది ఎందుకంటే ప్రజలు ప్రశ్నించేది లేదు. అలాంటి ఛానళ్లకు కానీ, అలాంటి వ్యక్తులకు కానీ, అలాంటి సంస్థలకు కానీ, ఈ సంస్థలు ఇవన్నీ సోషల్ మీడియా ఇవన్నిళ్లలో కూడా గట్టిగా సమాధానం చెప్పలేకపోతున్నారు. వేరే మతం వాళ్ళైతే చిన్న ఇష్యూ వచ్చినా పాలకులు ఎట్లా స్పందిస్తున్నారు, ప్రజాప్రతినిధులు ఎట్లా స్పందిస్తున్నారు, కొంతమంది కింది స్థాయి సంఘ సేవకులను చెప్పుకునేటువంటి ఏ విధంగా స్పందిస్తున్నారో మన హిందూ మతంలో ఆ చైతన్యం రావాలి. ఆ ఛానళ్లను ప్రశ్నించాలి, అలా మన ప్రజాప్రతినిధులు చర్చించాలి. ఎందుకండి మన 200 ఉమ్మడి రాష్ట్రంలో 298, ఇప్పుడు తెలంగాణలో 119 మంది, అక్కడ ఒక 150 మంది ఎమ్మెల్యేలు. వీళ్ళంతా వైకుంఠ ఏకాదశికి పోటీల మీద పోటీలు పడి VIP టికెట్లు ఒక్కొక్కరు 20 మంది 30 మందిని తీసుకుని వెళ్ళి పొర్లుదండాలు పెట్టుకుంటూ అందరికన్నా ముందు వాళ్లే నిలబడతారు. అదే తిరుమలలో ఒక మత ప్రచారం, అన్యమత ప్రచారం, ఒక వ్యక్తి ఎక్కడో కింది స్థాయి వాళ్ళు అన్యమత ప్రచారం జరుగుతుందన్నా అక్కడ సిబ్బందిలో ఇంకా వేరే మతానికి సంబంధించిన వాడు ఉన్నదని బయటకు వచ్చినా ఒక్క ఛానలు పట్టించుకోదు. ప్లస్ ఈ ఎమ్మెల్యే ఒక్కళ్ళు ఒక అసెంబ్లీలో చర్చించడమో బయట ప్లాట్ఫామ్లో మాట్లాడమో లేదు.
ఎస్,
ఎందుకంటే అది మన దౌర్భాగ్యం. హిందువుల ఓట్లతో గెలుస్తూ, హిందూ దేవతల ఆశీర్వనుగ్రహాన్ని పొందుతూ, హిందూ దేవతల చుట్టూ వాళ్ళ వ్యక్తిగత భార్య పిల్లలతో కలిసి పూజలు చేస్తారు. హిందూ మతానికి, హిందూ దేవతలకు, హిందూ సమాజానికి దెబ్బ అవుతున్నప్పుడు మాత్రం వీళ్ళు కళ్ళు మూసుకుంటారు. నిజానికి ఆ దేవతలు కూడా వాళ్ళ శాపం ఉంటుంది. ఆ దేవతల యొక్క కోపం కూడా వాళ్ళ మీద కలుగుతుంది, కలగాలి నిజంగా. ఎందుకంటే హిందూ అయి ఉండి హిందువుల ఓట్లతో గెలిచి హిందూ అపవిత్ర భావాలను నువ్వు ఎలుగెత్తి చాటకుండా, వెలుగులోకి తీసుకురాకుండా, నీ చట్టసభల్లో మాట్లాడకుండా, నీ హిందూ సోదరులకు న్యాయం చేయకుండా నువ్వు ప్రజాప్రతినిధి ఎందుకు, నువ్వు మంత్రిగా ఎందుకు, ఇంకెందుకు ఎందుకు?
ఎస్
ఆ మొహమాటాలు పోవాలి. ఆ మొహమాటాలు పోవాలంటే హిందూ సమాజం ఎలుగెత్తి చాటాలి, హిందూ సమాజం నిలదీయాలి, హిందూ సమాజం వాళ్ళ ప్రజాప్రతినిధి ఇంటి ముందు కూర్చోవాలి.
ఎస్
నా మతానికి నష్టం జరిగినప్పుడు నా ప్రజాప్రతినిధి ఎప్పుడైతే మాట్లాడలేదో అతన్ని నిలదీసేంత వరకు, అతన్ని ప్రశ్నించేంత వరకు మనమంతా కూడా ఒక రకమైనటువంటి కార్యోన్ముఖులమై ఉంటేనే వాళ్ళకు దారిలోకి వస్తారు, ప్రభుత్వాలు కూడా దిగొస్తాయి.
దారిలోకి వస్తారు.
ముఖ్యంగా దేవాదాయ శాఖకు వచ్చే వరకు నియామకాల విషయంలో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి హిందూ ధార్మికవేత్తలు లేకుంటే హిందూ భావజాలం కలిగిన ఉన్నతాధికారుల కమిటీ ద్వారానే నియామకాలు జరగాలి తప్ప ఇది సెక్యులర్ అనో నాన్ సెక్యులర్ అనో లేకుంటే నాన్ రిలీజియస్ అనో ఇవేవో పొడి పదార్థాలు పొడి పొడి మాటలు చెబుతూ దీన్ని కొనసాగించవద్దు.
రఘుపతి గారు, ఎస్ రఘుపతి గారు, వక్ఫ్ బోర్డుకి సంబంధించి లేదా ముస్లిం మత సంస్థల పైన ప్రభుత్వ ఆధిపత్యం, ప్రభుత్వ పెత్తనం ఉండదు. క్రైస్తవ మతానికి సంబంధించిన వాటిపైన కూడా ప్రభుత్వ జోక్యం చాలా తక్కువ, అసలు ఉండనే ఉండదని చెప్పాలి. మన హిందూ ధర్మానికి సంబంధించి ప్రభుత్వం ఆధిపత్యం ఉంటుంది, ప్రభుత్వమే నియామకాలు చేస్తుంది, దేవాదాయ శాఖ అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఇది హిందూ దేశం కాబట్టి ఈ దేశంలో హిందువులకు సంబంధించిన మెజారిటీ ప్రజలను ప్రభుత్వం చూసుకుంటుందన్న ఒక భావనతో ఉందని సామాన్య ప్రజల గొంతుగా కనబడుతోంది. ప్రభుత్వం ఇప్పుడు ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? ఒక్క నిమిషం సార్, ఒక కాలర్తో మాట్లాడతాం. కాకినాడ నుంచి ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు. రమణమూర్తి గారు, మీ అభిప్రాయం చెప్పండి.
ఏమీ లేదండి. ఇప్పుడు అయ్యా,
యా చెప్పండి సార్.
ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకోవడం అంటున్నారు. అన్నవరాన్ని పనిచేసిన వాళ్ళు సగం మంది క్రైస్తవులు పనిచేస్తున్నారండి. ఈ వచ్చి రూల్ పెట్టాడు ఏంటి, బ్రాహ్మణ పంచి కట్టుకోవాలి, పంచి కట్టుకోకపోతే లోపలికి ఎలా చేయన్నాడు. పురోహితులు పెట్టుకుని రావాలి కదా రూల్ ప్రకారం. హిందూ మతం అంటే.
రమణమూర్తి గారు, మీ ఫోన్ ఏదో డిస్టర్బెన్స్గా ఉందండి, కరెక్ట్గా లేదు, లైన్ క్లియర్గా లేదు. అన్నవరం గురించి మీరు వారు చెప్తున్నారు ఏదో. రైట్
అవునండి.
అన్నవరం, సింహాచలం, ద్వారకా తిరుమల, పెనుగంచిప్రోలు, మీరు ఇవన్నీ తీసుకోండి సార్.
50% క్రిస్టియన్స్ ఉంటున్నారు.
ఇవి మన కనక మహాలక్ష్మి, విజయవాడ కనకదుర్గ, చాలా ఆలయాల్లో ఒక 20% వరకు ఉన్నారండి.
రైట్
అవునండి.
ఖచ్చితంగా వాళ్ళు ఉంది. ఎందుకంటే దొరికి ఇప్పుడు వారు అన్నట్టు దొరికితే దొంగ.
సరే, ఇప్పుడు మనం ఉంది అని చెప్తున్నాం, కానీ ఇది మారాలంటే అసలు ప్రభుత్వం ఎందుకు ఇటువంటి వ్యవహార శైలిలో ఉంటుంది?
ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే ప్రస్తుతము దేవాలయాలటువంటి ఉద్యోగులు మాకు ట్రెజరీ నుంచి జీతాలు కావాలని చెప్పేసి ఒక డిమాండ్. దానికి ప్రభుత్వం వారు ఏ విధంగా స్పందిస్తారో అది తర్వాత విషయం. అది ట్రెజరీ నుంచి జీతాలు అన్న వరకు ఏంటంటే రిలీజియస్ బేసిస్ లోపల ట్రెజరీ జీతాలు తీసడానికి వీలు ఉండదు.
ఓకే
ఇప్పుడు మరి హిందూ మతస్థులు అని చెప్పేసి ఇద్దరు సెక్యులర్ స్టాఫ్ లోపల ఓ కేవలం హిందూ మతస్థులను తీసుకొస్తే మాత్రం ట్రెజరీ జీతాలు తీసుకోవడం చాలా కష్టం, రూల్స్ మారుస్తే అదొకటి ఇబ్బందిగా ఉంటుంది.
రైట్, ఇప్పుడు ప్రభుత్వాలు అటువంటి ఆలోచనలో ఉన్నాయి.
అంటే మన పని పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అవుతుంది.
అంటే దీని గురించి మరి
ఇంకా
ఇంకా ఇంకా ఇంకా వర్స్ సిచ్యువేషన్ వస్తుంది.
ఓకే, పరిరక్షించమని అడుగుతూ ఉంటే ఇంకా ఇంకా ఇబ్బందులు క్రియేట్ చేయాలని ప్రభుత్వాలు ఆలోచిస్తున్నట్టుగా కనబడుతుంది. సో చివరిగా సరే, what ever ఎవరైనా సరే, ఎవరు చేసినా సరే, అది వ్యక్తిగతంగా అయినా వ్యవస్థ పరంగా అయినా సరే, ఒక అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు దాన్ని అడ్డుకోవాల్సిందే ఖచ్చితంగా.
అంటే ప్రభుత్వం కాదు, ప్రభుత్వం ఉంది డిమాండ్, ప్రభుత్వం డిమాండ్ అది. అటువంటప్పుడు నేను హిందువుని కాదు, నాకు ఉద్యోగం ఎందుకు, దేవాలయాలు ఇవ్వరని చెప్పేసి అడిగే ప్రశ్న ఉత్పన్నం అవుతుంది అక్కడ. అతను డిమాండ్ చేయగలుగుతాడు, నాకు కూడా, నేను కూడా ఉద్యోగి, మీరు ట్రెజరీ జీతాలు ఇస్తున్నారంటే ఒకటి హిందువు అంటే అన్నంత మాత్రాన ట్రెజరీ జీతాలు ఇవ్వరు కదా.
నేను ప్రభుత్వ ఉద్యోగి అంటాడు అప్పుడు ఆయన.
ప్రభుత్వ ఉద్యోగి ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కానివ్వండి, మిగతా వాళ్ళు ఎందుకు ఈ విచక్షణ వస్తుంది, క్రిస్టియన్ కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎందుకు అవుతున్నారంటే అతను ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పేసి చట్టంలో చెప్తోంది.
ఇవన్నింటికి పరిష్కారం ఒకటేనండి. ఆ మధ్య ధర్మాచార్యులు, ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఒక కేసు నడుస్తుంది. దయానంద సరస్వతి స్వామి వారు కూడా జాతీయ స్థాయిలో చాలా ఉద్యమం చేశారు.
అవును.
సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా పోరాడుతున్నారు. ఒకటే ఒకటి, హిందూ దేవాలయాలు దేవాదాయ శాఖ స్వయం ప్రతిపత్తి కలిగిన ధర్మాచార్యుల పర్యవేక్షణలో ఉండాలి. ప్రభుత్వ ఆధిపత్యం ఉండని కాదనం, ఎందుకంటే ప్రభుత్వంలో భాగమే. కానీ అది ఈ పరిపాలనకు సంబంధించి వాళ్ళు జోక్యం చేసుకోకూడదు. హిందూ భావజాలం కలిగిన హిందూ మత సంప్రదాయాలకు సంస్కృతికి అనుగుణంగానే ఇక్కడ పరిపాలన జరిగే విధానం ఉండాలి. ఎంప్లాయీస్ అందరూ ఇంతకుముందు ఒక కాలర్ చెప్పినట్టుగా ఉద్యోగంలో చేరేటప్పుడు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. నేను భవిష్యత్తులో కూడా నా ఉద్యోగం పదవీ విరమణ అయ్యేంత వరకు ఈ హిందూ మత విశ్వాసాలకు లోబడి, నేను పనిచేసే ఆలయాల యొక్క విశ్వాసాలకు లోబడి, అక్కడి సంప్రదాయాలకు లోబడి, ఆ దేవత యొక్క ఆ ప్రాంత సంప్రదాయాలకు లోబడి పనిచేస్తాను. వేరే మతం గురించి నేను ఎప్పుడు కూడా మారను, వేరే మతానికి సంబంధించి వ్యవహరించను. అలా వ్యవహరించిన పక్షంలో నన్ను ఉద్యోగం తొలగించినా నాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు అని తీసుకోవాలండి.
ఓకే, రైట్.
అలా తీసుకునేటువంటి ప్రతి ఉద్యోగి తీసుకుంటే వాళ్ళు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు, కొంత వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
చివరిగా భాస్కర్ గారు, మీ పాయింట్ ఏంటి? చివరిగా ఏం చేద్దాం, ఏం చేస్తే బెటర్?
అంటే ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనేది సార్ చెప్పారు. కానీ అసలు ప్రభుత్వం తీసుకోవాలి అని అంటే ఆ కదలిక కానీ ఆ చైతన్యం కానీ ప్రజల్లోంచి రావాలండి. ప్రజలు ఈ రాజకీయ నాయకుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఒత్తిడి తీసుకొచ్చి ఇది మా భక్తికి సంబంధించిన విషయం, ఇది మీ రాజకీయ తప్పకుండా.
సో ప్రజల నుంచి రావాలి, కరెక్టే. శివశక్తి అనే సంస్థ తరపు నుంచి మీ ఇనిషియేటివ్ ఏంటి?
మా ఇనిషియేటివ్ ఏంటి అంటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ప్రతిదీ చూస్తున్నామండి. అంటే ప్రతి ఒక్క గుడిలో ఆలయంలో కూడా మేము చూస్తున్నాం. ఇలాంటివి ఏవైనా ఉన్నాయి అని అంటే మాకు ఓవరాల్గా మాకు నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ వాళ్ళ ద్వారానే మేము వెళ్ళి ధర్నాలు చేయడం కానీ, లేదు అంటే ఫస్ట్ వెళ్ళి ఫిర్యాదు చేస్తాం, ఆ సంబంధిత అధికారులకు మేము ఫిర్యాదు చేస్తాం, వాళ్ళు చర్య తీసుకుంటే సరే, లేదు అంటే ఎదురుగా ధర్నా చేస్తాం, పబ్లిసిటీ చేస్తాం, అందరిలోనూ ఒక కదలిక తీసుకొచ్చి వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ నుంచి ఆ ఆ ఉద్యోగం నుంచి తొలగించేటట్లు చేస్తాం.
వండర్ఫుల్. ఓకే, Right, thank you very much Bhaskar Killi గారు, శర్మ గారు అండ్ రఘుపతి గారు చర్చలో పాల్గొని మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. గుడికి హాని ఈ అంశం పైన చర్చించడమే నిజంగా చాలా బాధాకరంగా కనబడుతోంది. ఎందుకంటే ఒక ఆలయాల్ని పరిరక్షించాలి, ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ దేవాదాయ శాఖ ఏర్పడింది. కానీ ఆ ఉద్దేశానికే, ఆ సంకల్పానికే విఘాతం కలిగించే పరిస్థితులు రోజు రోజుకు తీవ్రమవుతున్న పరిస్థితే కనబడుతోంది. విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో ఒక క్రైస్తవుడు సూపరింటెండెంట్ స్థాయికి చేరుకున్నాడు, క్రైస్తవుడు అక్కడ విధులు నిర్వహించాడు అన్న మాట నిజంగా హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్న ప్రతి ఒక్కరికి ఆగ్రహాన్ని కల్పిస్తున్న అంశంగా కనబడుతోంది. కానీ దీనికి విస్తృతమైన ప్రచారము కలగలేదు. ప్రభుత్వాలు కూడా ఈ అంశాన్ని పెద్దగా సీరియస్గా తీసుకున్న దాఖలాలు కనిపించట్లేదు. ప్రజల్లో చైతన్యం వస్తేనే ప్రభుత్వాలు స్పందిస్తాయన్న విషయం మాత్రం తేటతెల్లమవుతోంది. హిందూ సోదరులందరినీ కూడా కులాల పేరుతో విడదీసే ప్రక్రియ జరుగుతున్న తరుణంలో హిందూ ధర్మానికి అన్యాయం కానీ హాని కానీ జరుగుతున్నప్పుడు సంఘటితంగా పోరాడాల్సిన సమయం మాత్రం ఖచ్చితంగా ఆసన్నమైంది. ఆ దిశగా ప్రజల్లో చైతన్యం వస్తేనే హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మ విశిష్టతని మనం పరిరక్షించుకున్న వాళ్ళమవుతాం, భావితరాలకు తెలియజేసిన వాళ్ళమవుతాం. చూస్తూనే ఉండండి Bhaarat Today, దేశం కోసం ధర్మం కోసం.